తెలంగాణలో పెను ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. స్కూల్లో విష ప్రయోగం, విద్యార్థులకు తప్పిన పెను ముప్పు. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. స్కూల్లో విష ప్రయోగం జరిగింది. విద్యార్థులు తాగే నీటి ట్యాంకులో దుండగులు పురుగుల మందు కలిపారు. మధ్యాహ్న భోజన సామాగ్రిపై కూడా చల్లారు. సిబ్బంది అప్రమత్తతో స్కూల్లో 30 మంది విద్యార్థులకు పెనుముప్పు తప్పింది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం ధర్మపూర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం 2 రోజులు సెలవు రావడం జరిగింది. సిబ్బంది పాఠశాలలో వంటగదికి తాళం వేసి వెళ్లారు. ఉదయం వంట చేసేందుకు పాత్రలు కడిగే సమయంలో చెడు వాసన, నురగలు వచ్చాయి. అప్రమత్తమైన సిబ్బంది చుట్టూ చూడగా పురుగుల మందు డబ్బా కనిపించింది. తాగునీటి ట్యాంకులోనూ దాన్ని కలిపినట్లు వారు గుర్తించారు. విద్యార్థులను తాగునీటి కుళాయిల వైపు వెళ్లకుండా చూశారు. మధ్యాహ్నం భోజనం వండలేదు. ఈ ఘటనపై పాఠశాల హెచ్ఎం ప్రతిభ పోలీసులకు ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. ఈ విధంగా విద్యార్థులపై విషప్రయోగం, స్కూల్లో విషప్రయోగం చేసి విద్యార్థులందరినీ కూడా చంపాలని చూశారు. సో ఇది మనకు తెలంగాణలో జరగడంతో ఒక్కసారిగా షాక్ అయిందనమాట. తెలంగాణ అంతా కూడా, తెలంగాణ విద్యార్థులు అందరూ కూడా ఒక్కసారిగా తల్లిదండ్రులు అయితే షాక్ అవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకొని ఇటువంటి అయితే మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి తల్లిదండ్రులు అందరూ కోరుతున్నారు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.